హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Swathi Pura. Welcome to my channel Swathi Bala Bhakthi. ఈ వీడియోలో మా పాపకి పుట్టెంటుకలు తీస్తున్నారండి. సో ఒక క్వశ్చన్ అండి ఆడియన్స్కి, ఎందరికీ తెలుసండి అంటే మేనమామతో జుట్టు ఫస్ట్ తీయిస్తారని తెలుసు, బట్ ఆ మేనమామ కట్ చేశాక ఎవరు ఒళ్ళో కూర్చోవాలి, అది మీ క్వశ్చన్ అండి. నాకు కూడా ఇప్పటికీ తెలీదు. సో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఫస్ట్ మేనమామ ఒక 5 కత్తెరలు తీసాక నాన్న గారి ఒళ్ళో కూర్చొని అబ్బాయి అయినా అమ్మాయి అయినా తీసుకోవాలంట అండి. గుండు గీయించుకోవాలంట. మనకు తెలియక మేనమామనో తాత ఒళ్ళో కూర్చొని తీపిస్తున్నాము, అలా కాదండి. చాగంటి వారి ప్రవచనం విన్నాను. సో మ్యాక్సిమం ఫస్ట్ అధికారం అనేది నాన్నకే ఉంటుందంట అండి. నాన్నగారి ఒళ్ళో కూర్చున్న తీపియాలంట అండి జుట్టు. సో మీరు కూడా పాటించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ టు my channel.